గోగుల గోగుల
గోగుల గోగుల అయ్యేసి గడియల అవతార పోసే గోగుల గోగుల.
గోగుల గోగుల అయ్యటే గడియాల అవతల వదే గోగుల గోగుల
అలా నాడు సత్య కాలముడు గడియల కొద్ది కనుక గర్భిణి ఏర్పడుతుందమ్మా. అమ్మ గోగుల్ల గోగుల్ల ఆరేడు గడియాలు గట్ట ఉన్నాయమ్మ.
గోగుల్లో గట్ట ఉన్నాయమ్మా గోగుల్లో.
గోగుల్ల గోగుల్ల.
గోగుల గోగుల అరడో గడియాల గడ్డమున్నాయమ్మ గోగుల గోగుల.
ఏ ఆగవా, పెద్ద ఉడకపోతుంది ఫార్వాడ.
అవి పుట్టెంటికలు కావాలి.
బావా
ఓ ఓ పిత్రులంజే, అవి పుట్టెంటికలు కాదా?
పుట్టేందుకు అనుకుంటానా? ఇవి పెట్టేందుకెళ్ళే ఉడకపోసినప్పుడు ఇస్తే ఎండాకాలం ఇక చూడు గుండంతా కారుతా నీళ్ళు. ఇక మళ్ళీ చలి పెట్టినప్పుడు చలికాలం పెట్టుకుంటా, ఎండాకాలం ఎటైనా ఊరికి పోతే బయటికి పోతేనే పెట్టుకుంటా. ఈ ఇంటికి వచ్చినా కూల్ వేసుకుంటా, మళ్ళీ దీన్ని ఆడ దొరికేసిడే చిలుకోయకు.
లేకపోతే అంతేనా? అంటే కనుకనేమి తల్లి తల్లి శాంతిమతికైనా అమ్మ గోగుల్ల గోగుల్ల ఆరేడు గడియలు గట్ట ఉన్నాయమ్మ.
గట్ల ఉన్నాయమ్మా గోగుల్లో.
గోగుల్ల
గోగుల గోగుల అరడో గడియాల గడ్డమున్నాయమ్మ గోగుల గోగుల.
అంటే అంటే చూడు ఆ తల్లి కనుక ఎనిమిది గడియలు తొమ్మిది గడియలైనా కడుపుల కడుక్కుమని నాన్న బాధ కలుగుతున్నదమ్మా.
బాబా రాములా దేవుడా ఎక్కడ పోతి ఎవడా రానా నీ పాదపాన పదివేల దండాలు.
దేవుడా
మా తల్లి మంచి ఆలుకు ఉలుకు లేకుండా చల్ల డెలివరీ అయితే మా డోలుగొట్టని పైన నేను తీర్థం తీసుకుపోయి దానికి తాను ఏముంది దాన్ని దారం చేపించి వీనికి పోసు లేకుండా గుండికి వీటిని పట్టేస్తాడు భయ్య.
ఓ పిల్ల, దానికో దారుణం చెప్పి నువ్వు నాకు అత్తవానే?
ఓ నేను అది నువ్వు చదువుకుంటున్నా మాకావు మా మాతనాలు అంటావా గారి కొడుక మాతకి వారికి సమ్మక్క దేవుని ఇట్టే ఉన్నది.
ఓ అదే కూడా మీ అత్తతోలు.
మొన్నమైన సమ్మక్కల పున్న అప్పుడే జంపన అక్కడి వేనాక మా అత్తన బిడ్డ బిడ్డని కొబ్బరికాయ కొట్టేస్తా అని తడిబిడి తాను చేసింది. కాళ్ళ పసుపు పెట్టుకొని నొట్టి బొట్టు పెట్టుకొని చెంపలకు గంధం పెట్టుకొని జంపన్న వాళ్ళు అడిగి పెట్టింది గంతే. నా జాడదాడమండే అబ్బిస్తా నా జంపన్న వాగు అబ్బిస్తా నాది చిలకలాది గట్టు ఆటుడే తుంగ నాది సిన్ని మేడారం
తుడియ దొంగ
నాది అవసరాది గట్టు
తుడియ దొంగ
నాది ఆది మేడారం.
తుడియ దొంగ.
అబ్బబ్బబ్బ నరలోకం
ఏందమ్మా ఏం బాంచ
శరణు శరణు.
ఎంత పని చేతిర్రా బిడ్డ,
ఏమైంది అమ్మా?
ఏమైందవ్వా?
ఎంత ఆరు మంటలు మన్నవాటే కాదురా.
పొగ ఎందుకు
నీ బాధ్యత అవ్వా.
ఇంతమందిలో మారి
పొగలే పిల్ల?
ఎవరు తప్పు బయట పెట్టాలి నీ బాధ్యత.
ఎవరో పొగలేపిర్రా.
ఏం పోగా?
మైసచ్చి పొగనా?
మై చచ్చిపోయితే సంబరపడితే కాదురా, ఊదిపోగాదురా కొడుకు.
మరి ఊది పొగనా? ఊది బత్తల పొగనా?
బండారి పోగానా?
అది బండారి కాదు, ఊది బస్తీలు కాదు నాయనా.
చుట్టపోగానా?
సుట్టపోగా నాకు పడదురా బిడ్డో,
మరి బీడి పోగా?
అది బీడిపోగా కాదురా కొడుక.
ఏ పోగా అయినా నువ్వు బయట పెట్టాలి, తప్పకుండా బయట పెట్టి తల్లి నీ బాధ్యత అందరు చూస్తారు, నీ కొరకు ఎదురు చూస్తారు.
అబ్బబ్బబ్బబ్బబ్బా ఆరు మంటలు ఆరు మంటలు మండుతాందిరా.
ఓ మంట మండని చేయకు.
ఇంతమందిలో వారి డోలోడా నువ్వు తయారుండాలిరా. ఇంతమందిలో వారి ఎవరో పిత్తిలురా.
అమ్మమ్మ ఇక తాళలేను, ఓయమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను. అమ్మ ఎంత రంగుల పిండవోయమ్మ, నా ఎదురుమ్ముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండవోయమ్మ.
ఎంత
హర్మదేవ ఎలమహారాజా, హర్మదేవ ఎలమహారాజా, అడుగులున్నానే కలియవంతోను, వాళ్ళు పుట్టేటి సమయం అందున తీరాని మా వీళ్ళు కొనేరా, ఓ తెల్లారా నెడవట్టేనా, కారాని మా వీళ్ళు కొనేరా,
ఏమన్నా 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 గిరా గిరా ఇది పట్టుకుంటారా? ఇది పట్టుకుంటారా? ఏమన్నా ఏమన్నా ఏ గేందమ్మా ఇక పిల్ల ఇటా ఏమన్నా ఇది పట్టుకుంటారా?
ఏ ఆయన భయపడితే ఈయన
ఆయన చిన్న నువ్వు పట్టుకుంటారా?
పట్టుకో.
ఏమన్నా అత్తండి ఈయన ఇద్దరు పట్టుకుంటారు. ఏ రాసింటూ ఇద్దరు పట్టుకుంటారు.
కారాని మా వీళ్ళు కొనేరా, తెల్లారా నెడవట్టేనా, అడుగులున్నానే కలియవంతులు ఎదురు
అన్న ఇటు ఇటు పట్టుకో. ఇటు ఇటు రా. అటు చూడు, అటు చూడు, ఇటు చూడద్దు. మీరు మగ పిల్లగాళ్ళు కదా, అటు చూడాలి, ఇటు చూడద్దు.
అటు చూడాలి
ఇక్కడ ఇక్కడ ఉండు. డెలివరీ ఆపరేషన్ కాదు.
అదే.
ఇట్లా ఇట్లా పట్టుకో చూడాలి.
ఆయన ఎలా ఉంటాడు? ఆయన
అటు చూడు, ఇద్దరు చూడు.
అమ్మ కడుపులోనే కళ్యావంతోన, వాళ్ళు పుట్టేటి సమయం అందున, వాళ్ళు పుట్టేటి సమయం అందున, కళ్యాణ వస్తులైతేనా, ఏర్పాటల్లా ఎత్త ఉన్నానా, ఎరుపు పువ్వులు ఎప్పటి విప్పేనా, ఎడమ కాళ్ళు ఎన్నో లంగినా, కుడి కాళ్ళు నా బిడ్డ నేనా, పంతలే పలదూడానే, వాళ్ళు కూడానే బయటపడ్డానా, తల్లి చూడు మోత్యాలు ఎంగినా.
పడుకో, గట్టిగా పడుకో. ఏం పేరు నీ పేరు? పెద్ద ఎందుకురా? మరి ఇదిరా ఇలాగా ఈ నా దొరసంటి లాగేసుకుంటు.
హర్మదేవ యలమరాజా, అడుగులున్నానే కళ్యావంతోన, వాళ్ళు కూడా బయటపడ్డానా, తల్లి చూడు మోత్యాలు ఎంగినా.
అల్లావారా చూస్తా ఉన్నారు. పుట్టిన పాలా వేడికి ఉడే ఉడే ఉడే.
ఉడే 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 ఉడే.
అయ్యో ఏడుతా అంట పొలగాడు.
ఏంది ఉడే ఉడే అంటే ఏందన్నట్టు?
నువ్వు కుక్క అన్నట్టు నేను మనిషిని అన్నట్టు.
అవ్వో నా కోతి పిల్లో నన్ను కుక్కని. అరవింద్ ఆయన పేరేం పేరు? అరవిందు
అరవింద్
వాళ్ళ నాయన పేరు సురేష్.
సురేష. తల్లి గర్భాన చక్కని బిడ్డ పుట్టే మాయమ్మ.
ఆ తల్లి శాంతిమణి కొల్లారు మల్ల కట్టుకొని కోటి నోములో మీ భగవంత ఎక్కడ పోతి నా గర్భన ఇద్దరు కొడుకులు రేపు రేపటికల్లా నా ప్రాణం పోతే కొరిమిట్టే కన్న కొడుకున్నగా వెనకమని ఏడ్చే ఆడపిల్లగాలని కొల్లారు మల్ల కోటి నోములు అవుతే ఆ తల్లి గర్భం చక్కని బిడ్డ ఎప్పుడు పుట్టిందో. దాసి వాళ్ళు సంబరపడ్రు సంతోషపడ్రు కన్న బిడ్డను ఎత్తుకొని తడి బిడ్డ తానం పోతామని అగో వచ్చిన మంది సంతోషం దగ్గర ఆ కన్న బిడ్డను ఎత్తుకొని దాసి వాళ్ళు చాలా రవిలకి వెళ్ళిపోతామా అని. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ రామ ఓ రామ రామ
రామ రామ రామ రామ భగవతే రఘురామ రామ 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 రామ.
జాలారి రేవుల్లా దాసి వాళ్ళు వచ్చనురా జాలారి రేవుల్లా
చాలారే రేవల్ల రాజవాల వచ్చేరా చాలారే రేవల్ల
తడిబేడి తానములో బిడ్డ కల్లా పోతారో తడిబేడి తానములో.
పడివేడే తనవోల పిడగల్ల వద్దారా పడివేడే తనవోల.
అగో పుట్టిన బిడ్డను ఎత్తుకొని దాసి వాళ్ళు జాలరేవులకి తడిబెడి తానం పోతారు. వచ్చిన మంత్రసాని దొరసాని తడిబెడి తానం పోసింది. మైల వస్త్రం విడిచి మారు వస్త్రం కట్టి చెవుల దూది పెట్టి తల తలమా కట్టి వెళ్ళిపోయానే అవ్వ. అమ్మ గిర్రున్న దాసిమాన్లు దొరసాని బేటీకో గిర్రున్న దాసిమాన్లు
ఎర్రనా దజవల్ల వరదానే వేదిక ఎర్రనా దజవల్ల.
తల్లి శాంతిమణి దొరసాని నీ గర్భాన కోరుకున్నట్టు చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
అమ్మా ఆ తల్లి చూడు శాంతిమతి దేవి గర్భాన లేక లేక కలిగిన లోక సుకుమారి భగవంతుని మెచ్చి మిత్ర బంగారు రేగువండు వరాన పుట్టింది గా బిడ్డ చూడు వర ప్రసాదేనమ్మ. భగవంత నేను కోరుకున్న ప్రకారం నాకు ఆడవిల్ల ఇద్దరు కొడుకులు ఉన్నారు. సాలు సాలు అనే సంతానం కలిగింది. బిడ్డని ఎత్తుకొని ఆ తల్లి శాంతిమతి సంబరపడుతుంది, సంతోషపడుతుందమ్మ. రామ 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 రామ
రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
ఎడమ సంకానేసినాదా ఎడమ సానే
నేసినాది బాయంరా ఇరవ సంఖ నేసినాదా
ఎడమ నుంచి కన్న తల్లి కుడి సంకన వేసేనా ఎడమ నుంచి కన్న
కన్న తల్లి
బిడ్డనల్లే చూడబోతే ఎంత ముద్దోగున్నదా,
ఉన్నదా బిడ్డనల్లా చూడబోతే
బిడ్డనల్లే చూడబోతే ఎంత ముద్దోగున్నదా.
బిడ్డనల్లా చూడబోతే
రమ్మను వాళ్ళు రమ్మను.
బాబామ్మకి ఇచ్చి గదవ చేయి పెట్టుకొని చూస్తాను. బాబామ్మని ఎత్తుకోమని కొంచెం.
ఆగు నాకు మా అత్తకి తాగు, అత్తకి తాగు,
అయ్యి మీ అత్తకి ఆమె నాయనమ్మ
ఎత్తుకో.
పొల్లని బాగా వస్తే ఉత్సవం వస్తుంది. మరి
మంచిగున్నదా?
ఇవాళ పుట్టాడు చూస్తానంటే ఇప్పుడే పుట్టే పొల్ల బాగా విసుకకు మరి.
బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నావా,
బిడ్డనల్లా
వీపులోన ఇందమాల బొడ్డ తింటామని కలవే, వీపులోన ఇందమాల అరికాళ్ళ దామర పద్మం అయ్య లోపల మెత్తారా, అరికాళ్ళ దామర పద్మం చుక్కబట్టిన చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మెచ్చ, చుక్కబట్టిన చక్కని మచ్చ.
వింధ్యమాల మణికల్లే వీపులోన వింధ్యమాల చక్కని మధ్య రాజుల మెచ్చ దుఃఖపట్టిన చక్కని మధ్య. మరి నాయనమ్మ ఏం పెడితే అడిగినావా?
ఆవు తానం పోసింది ఎంతకు అడుగు.
పోసింది కావచ్చు. కాలు తీరి నూనె పెట్టింది, తానం పోసింది పోసింది కదా, ఎత్తుకొచ్చుకో.
మాడ పెట్టినావా? బొట్టు పెట్టినావా?
పెట్టింది కాటికే పొట్టు ఇటు చుక్క పెట్టింది, నువ్వులు నూనె మనకంటింది.
జిట్టు సుక్క పెట్టినావా? నువ్వుల నూనె
బేబీ షాప్ పెట్టింది. మరి పొల్ల కర్రీ పడితే చూడు, సంతూరు పెట్టు, బేబీ అందరి పడేది.
సంతులు పెట్టద్దా? బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నావా, బిడ్డనల్లా చూడబోతే.
అంటే ఉన్నదా బిడ్డనల్లా కూడా
ఊరికే పొలం చూద్దా జిడ్డలేదా? ఇరవై కళ్యాణం ఏం చేస్తావు మరి? రెండు వేలు వస్తానే, రెండు వేలు రెండు వేలు ఏం రంది లేదు నీకు. రాకపోతే తిప్పాలి, వచ్చినంటే ఏం రంది లేదు.
పట్టగొలుసు చేతికి వస్తుంది, రెండు వేలు మొత్తం పట్టగొలుసు చేతికి వస్తుంది.
పట్టకూడదా? రెండు వేలు వచ్చినా కానీ కొడుకులతో ఏం పని ఉన్నదిగా?
పని లేదు.
కొడుకులతో కోడలతో ఇవ్వలేం పని లేదు. రెండు వేలు ఉంటే చాలు, మందులు తెచ్చుకోడు, ఇంట్లో సామాన్లు తెచ్చుకోడు, కాదు తిండి సపడకున్నాడు. రామ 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 రామ
రాఘవ శ్రీ రఘురామ
రామ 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 రామ.
రామ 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 రామ.
బిడ్డ పుట్టి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఐదు నాడు చూడు అంటూ నీళ్ళు పోతిల్లమ్మ. ఐదు అన్నో ఆరేమి పదకొండో రోజు, ఐదు అన్నో ఆరేమి బిడ్డ పుట్టి చూడు ఐదు ఆరు పదకొండు దినమునమ్మ.
రోజులో
ఆ పదకొండు రోజు నాడు కోడలు పాప ఏం చేసింది? ఆ పాపదేవి తన కడుపులో పుట్టలేదన్నట్టే. అంతకన్నా మంచిది కనుక నీవు పాపవ్వ అత్త అత్త అని కనుక నీవు నోటి అత్తం తీయది. ఆమెను కన్న తల్లి లెక్క చూసుకుంటుంది ఆ బిడ్డ పాపవ్వ. ఆమె ఎండి కొప్పడి నీళ్ళుగా పెట్టి వంపుల్లో పెట్టింది. అత్తమ్మ నీ బిడ్డనెత్తుకుని నీ బిడ్డకు తానం పోస్తా, ఇలా పదకొండో రోజు నీ బిడ్డకు తానం పోస్తే నీకు తానం పోస్తా అత్తమ్మ, నీ బిడ్డనెత్తుకొని రమ్మని ఇంటి ముంగట ఉండి కనుక అత్తను పిలిచిందమ్మా. అప్పుడు చూడు పక్కన కనుక బిడ్డనేసుకున్న పట్ల తల్లినమ్మా.
ఆ బిడ్డను ఎత్తుకొని పాప కట్టుకున్నది. బిడ్డ నీకు అక్కలు లేరు, నీకు చెల్లెలు లేకున్నా నీ వదిన నీకు చూడబుట్టిన అక్క కన్నా మిందుగా చూసుకుంటది. నా కోడలు నా కడుపులో పుట్టలే గాని అంతకన్నా గుణవంతురాలు నా కోడలు ఉన్నదా అని. అప్పుడు చూడు బిడ్డను బాబ కట్టుకుని మంచము కాంచి లేచి గనక ఒక్కడుగు రెండు అడుగులు మూడు అడుగులు ముందుకేసింది. అప్పటి వరకు శాంతిమతి దేవికి నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయి. యమలోకములో యముడు కాయగురికి బ్రహ్మదేవుడు తనకు ఇంపిండమ్మ. మరి నిండలేని మనిషికి.